అక్కడున్నా వి నువ్వు నీతో సినిమా ప్రోగ్రామ్ పెట్టుకోవడం అంత బుద్ధి తక్కువ కొట్టలేదు ఆ బ్యూటీ పార్లర్లో ఉన్నావా నువ్వు సినిమాకి వస్తున్నావా ఎక్స్పోజ్ చేయడానికి వస్తున్నావా చెప్పు ఏంటి ట్రాఫిక్లో ఇరుకుపోయావా ఆ వాడెవడో బీట్ కొడతాడా నీకు ఒక్కడ మరి నీ గెట్టపు అలా ఉంటది నువ్వు బ్యూటీ పార్లర్ వెళ్ళింది ఎందుకు కదా సూపర్ ఎవడో నన్ను కూడా అదేలా చూస్తున్నాడు నువ్వు లైన్లో ఉండు ఏడిడు సూపర్ నువ్వు నువ్వు లైన్ లోను ఏం లేదు సార్ నువ్వు హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీది మీ చేతిలో పెట్టేస్తాను ఇక్కడ ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు లైన్లో ఉండు ఏం పెడతావు రాండి చెప్తాను ప్లీజ్ రండి చెప్తాను ఆ ప్లీజ్ ఒక్క నిమిషం టైం ఇస్తే మీ బొమ్మకి మీ చేతిలో పెట్టేస్తున్నాను ఓ అదే సరే కానీ టాక్ ఫోన్ రా చెప్పవు ఇక్కడెవడో ఏదో నా బొమ్మకిస్తున్నాడు ఆ పెద్ద లఫుట్లు ఉన్నాడు ఓకే ఓకే నువ్వు కూడా త్వరగా వచ్చాయి నువ్వు కూడా గీంచుకుంది కానీ వంద రూపాయలు ఏంటంట ఆటో వాడి త్వరగా డ్రైవ్ చేయమని చెప్పు త్వరగా వెళ్ళమని చెప్పు అయిపోయింది సార్ లైన్ లైన్లో ఉండు లైన్లో ఉండు త్వరగా వెళ్ళమని చెప్పి ఆటో అండి బాగుందిరా చాలా బాగుంది వంద రూపాయలు ఇవ్వండి సార్ వన్ అడిగి తీసుకో వన్ అడిగి తీసుకోరా వన్ అడిగి తీసుకో హలో త్వరగా బయలుదేరా సురవా త్వరగా రా ఏంట సౌండ్ యాక్సిడెంటా ఏ సెంటర్ లో నేను వస్తున్నా ఉండు సార్ సార్ నా వంద రూపాయలు సార్ వన్ సెకండ్ లైన్ లో ఉండు జాగ్రత్త హలో సార్ సార్ మీరు టెన్షన్ లో ఉన్నట్టున్నారు మళ్ళీ కలుస్తారు మిమ్మల్ని కావాలంటే ఎక్కడ సార్ నన్న నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు ఏమయ్యా అమ్మగారున్నారా ఉన్నారు ఉన్నారు ఏంటి కొత్త కార్ ఉంది కొత్త కారే నువ్వు చేతి ముందు ఇదిగో నా కాఫీ తాగు థ్యాంక్స్ అమ్మా తిరుపతి మొక్కను వదిలేస్తే చిన్నప్పుడు నీకు ఇంత పొడుగు గిరిజాలు పెరిగాయి ఖాళీగా ఉండలేక నేనే నీకు అప్పుడప్పుడు జళ్ళవి వేసేదాన్ని మళ్ళీ ఈ నాళ్ళకు నిన్న ఇలా చూస్తున్నాను రెండు రిబ్బన్లు ఏమైనా కొనితేనా నాన్న స్టైల్ నాకు తెలియదేవిటి లేకపోతే నువ్వు ఇలా పెంచుకుంటావా ఏమండో యాదిలక్ష్మి గారు ఓ చిన్న న్యూస్ అమ్మా ఇది కత్తిపూడి బిఎస్సి చదువుకుంది తల్లిదండ్రులతో అక్కడే ఉంటుంది ఒక్కరితే కూతురు యాభై ఎకరాల పొలం పెద్దన్నయ్య లాస్ ఏంజెల్స్ లో సెటిల్డు చిన్నన్నయ్య ఇప్పుడిప్పుడే మెల్బోర్న్ లో సెటిల్ అవుతున్నాడు మీకు ఏమన్నా అభ్యంతరమా అసలు వాళ్ళ అమ్మానాన్న ఆస్తులు అమ్ముకొని లాస్ ఏంజెల్స్ లో సెటిల్ అయినా అక్కడున్నోడు పని మానేసి ఇక్కడికి వచ్చి కత్తిపూడిలో సెటిల్ అయినా నాకేమీ అభ్యంతరం లేదు అబ్బా జోక్ చేస్తారేంటండి సంబంధం నచ్చిందా లేదా మీకు నచ్చిందా వాయస్ అయితే మీరే చేసుకోండి అదేంటండి అబ్బాయి అనుకుంటుంటేను సారీ అండి మేం పెళ్లిళ్ళవి చేసుకోవడం మానేసాం ఆల్రెడీ సగం జీవితం అయిపోయింది ఇంట్లో మనశ్శాంతిగా ఉన్నాం ఇలా అలవాటైపోయింది ఇప్పుడు అది ఎవరితో కత్తిపూడి నుంచి ఇక్కడికి వచ్చి ఇట్టా ఇట్టా ఇంట్లో ఊపు తిరుగుతుంటే నాకు మండుద్ది ఇంకా సంబంధాలవి తీసుకురాకండే మీరు దయచేయండి అన్నా

గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్ళాలి సార్ మాసప్ టాంక్ అయ్యా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే నాది కొత్త టీవీ నాది కొత్తగా కాదు సార్ మీదే బోని వెరీ గుడ్ నా టీవీ కూడా కారెక్కడం ఇదే ఫస్ట్ టైం ఎంత తీసుకుంటాం మీ ఇష్టం సార్ బోని బేరం ఫిఫ్టీ రూపీస్ ఓకే సార్ ఫార్టీ అదేంటి సార్ థర్టీ అదేంటి సార్ అలా జరిపోతున్నారు నీలాగా చెడు బతికినాను కాదు బతికి చెట్టాన్ని లక్షల లక్షలు ఇట్లా చేత్తో ఇచ్చా ఇలాంటి బోడి టీవీలు గిఫ్ట్ గా ఏదో పొజిషన్ బేడే కూతురు సొమ్ముతో టీవీ కొన్నా కదా అని బేరం ఆడుతున్నా సరే ఎంతో కొంత ఇవ్వండి సార్ ఆ మాట ముందు ఏడవచ్చుగా అమ్మాయి నువ్వేడి కారెక్కు సార్ పట్టుకో అలాగే సార్ జాగ్రత్త చాలా బోరు ఉంటుంది ఏం పర్లేదు సార్ నేను చూసుకుంటా రాయ్ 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 ఊపు పగిలిందా అలాగే కింద పడాయి పడాయి సగం సగం పగలొట్టం దగ్గరికి మొత్తం నీచేతో పగలు కొట్టించా పదా లోపల పదా కొత్త టీవీ కనబెడుతుంది అదేంటి అంత అంతా మీ వల్ల జరిగింది జాతీయ చెప్తాను కదా రాయి రాయి అన్నారు ఏది రాయి చూపించండి రాయి ఉందా చూసుకోమన్నారు చెప్పండి సార్ కొత్తగా సార్ అయ్యో సార్ మీరేం చెప్పండి మేడం హాస్పిటల్ రమ్మన్న అమ్మ ఇక్కడే పనిచేస్తుంది అంట వాళ్ళ బాంబేమో కార్తాలు లాక్కున్నాడు కూతురు వచ్చి విసిటింగ్ కార్డు పెట్టి హాస్పిటల్కి రా చూసుకుందాం అంది పేరేంటన్నా సిరివల్లి సిరివల్ల గోడ మీద బల్లేం కాదు వాళ్ళ బాబు మాత్రం అలాగే ఉంటాడు సరిపో వెళ్ళెత్తుకు హలో నీ పేరు సిరివల్ల సిరివల్ల కాదా కాదు దెన్ గో ఎక్స్క్యూజ్ మీ షీస్ కమింగ్

నా ఎకరా నేనే నీ కార్ పగలగొట్టలా నువ్వేనా టీవీ పగలగొట్టావ్ అసలు ఇదంతా మీ నానోవల్ జరిగింది నో చూడండి సర్ అఖిల్ అఖిల్ ఫస్ట్ టైం జాబ్ లో జాయిన్ ఫస్ట్ టీవీ కొంటే అన్నా ఎంత వీకెండ్ అన్నా ఫోర్స్ నైస్ డాక్టర్ రా సో చేసిన తప్పుని ఫీల్ అవుతున్నారా నేను కూడా అదే ఫీల్ ఎందుకు ఫీల్ అవు నీ మంచి సుఖంగా ఉంది కదా నార్మల్ ఇప్పుడు ఏం చేద్దాం ఐ వాంట్ మై పోర్టబుల్ టీవీ బ్యాక్ మా చేసిన తప్పుకి పనిష్మెంట్ గా మీకు పెద్ద టీవీ ఇద్దాం అనుకుంటున్నాం థర్టీ టూ ఇంచెస్ ఫార్టీ టూ ఇంచెస్ నో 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 నాది నాకు ఇస్తే చాలు కుదరదు మీకు పెద్ద టీవీ ఇద్దామని డిసైడ్ అయిపోయాం అన్న తిరిగి టీవీ ఇస్తాంటే ఏంటి ఐదు లక్షల కార్ మర్చిపోతున్నాను ఐ వాంట్ మై పోర్టబుల్ టీవీ బ్యాక్ దట్స్ ఆల్ కల్ మిలింగ్ కార్ నీ దగ్గర ఉంచుకో బట్ దిస్ ఇస్ అకిల్ ఆఫ్ ది పెడిషన్ సిరి బాయ్ నైస్ సిరి అంటే బంగారం వల్లి అంటే వల్లి అంటే నాకు కూడా తెలియదు తెలియపోయినా పర్లేదు కానీ బాగుంది బాయ్ ప్రీటి సిరి బాయ్ అమ్మ